సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలంలో విషాదం చోటు చేసుకుంది. మండలంలోని అల్వాల గ్రామానికి చెందిన బీడ కనకయ్య ట్రాక్టర్తో వ్యవసాయ పనులు సాగు చేస్తున్న సమయంలో ట్రాక్టర్పై కూర్చున్న తన కుమారుడు వికాస్ రోటోవేటర్ కింద పడి మృత్యువాత పడ్డాడు. వెంటనే గమనించిన కనకయ్య తన ఆరు సంవత్సరాల కుమారుణ్ణి కాపాడుకునే ప్రయత్నం చేసినప్పటికీ రోటోవేటర్ కింద పడిన వికాస్ కాలు నుజ్జు నుజ్జు కావడంతో పాటు తలకు బలమైన గాయం కావడంతో అక్కడికక్కడే మృత్యువాత పడ్డాడు. అప్పటి వరకు తమతో ఉన్న కుమారుడు మృతి చెందడంతో కనకయ్య, లావణ్య దంపతులు కన్నీరు మున్నీరయ్యారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశారు.
భార్య కొడుకుతోటి అక్కడికి వచ్చిన సమయంలో కొడుకు మారాం చేసిండని చెప్పేసి ట్రాక్టర్పై ఎక్కించుకొని దున్నుతుండగా ఆ, అజాగ్రత్త వలన, తండ్రి అజాగ్రత్త వలన కొడుకు ట్రాక్టర్ పై నుండి జారిపోయి రోటవేటర్లో ఇరుక్కొని రక్తగాయాలతోటి అక్కడ అక్కడనే ఉదయం ఎనిమిది గంటల అందాజ సమయంలో చనిపోయిండని చెప్పేసి తల్లి లావణ్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి పరిశోధన స్టార్ట్ చేశారు.